అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం శివకేశవులకు అయ్యప్ప స్వామి ఎలా జన్మించారో, మహేశ్వరుణ్ణి సైతం పరిగెత్తించిన రాక్షసుడెవరో, మహిషి అనే రాక్షసుని సంహరించడానికి ఆ అయ్యప్ప స్వామి ఎలా పుట్టారో, ఎలా పెరిగారో, ఇటువంటి విషయాలన్నీ మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కథ నచ్చితే షేర్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నా ఛానల్ని ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. ఇక కథలోకి వెళ్తే మహిషాసురుడు, రక్తబీజుడు, మహిషి వీరి ముగ్గురు అక్క తమ్ముళ్ళు. తమ్ముళ్ళ ఇద్దరిని మహిషి తానే తల్లిదండ్రి అయి పెంచుకుంటుంది. కానీ ఆమె కళ్ళ ముందే తన బిడ్డలుగా చూసుకున్న తమ్ముళ్లను మోసం చేసి దేవతలు చంపడం చూసి కోపంతో రగిలిపోతుంది. ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకొని ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను అంతం చేయాలనే కోపంతో బ్రహ్మకు ఘోరమైన తపస్సు చేస్తుంది. ఆ తపస్సు తేజస్సుకు బ్రహ్మదేవుడు దిగిరాక తప్పలేదు. భూమి మీద ప్రత్యక్షమైన బ్రహ్మదేవుడు, నీ తపస్సుకు మెచ్చాను మహిషి, నీకేం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు మహిషి తన తమ్ముళ్లను గుర్తు చేసుకుని తన కోపాన్ని నొక్కిపెట్టి ఇలా 3 వరాలు అడుగుతుంది. మొదటిది, నేను కోరుకున్నప్పుడు నా శరీరం నుండి కోట్లలో రాక్షసులు ఉత్పన్నం అవ్వాలి, వారు నాకన్నా శక్తివంతులుగా ఉండాలి అని అంటుంది. రెండవది, నాకు మరణం భూమి మీద మాత్రమే జరగాలి అని కోరుకుంటుంది. ఇక మూడో వరం ఏమిటని అడుగుతారా బ్రహ్మదేవులు. నా మరణం శివుడు విష్ణువుకు జన్మించిన సంతానం చేతిలోనే జరగాలి, అతను ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండాలి, కామవాంఛ ఉండకూడదు అని కోరుకుంటుంది. బ్రహ్మగారు తప్పని పరిస్థితిలో వరాలు ఇచ్చి అంతర్ధానం అవుతారు. ఇక వరాలు పొందిన మహిషి గర్వం, అహంకారం తారాస్థాయిలోకి చేరి ఇంద్రలోకం మీద యుద్ధం ప్రకటిస్తుంది. తన నుండి ఉత్పన్నమైన రాక్షసులతో భయంకరమైన యుద్ధం చేసి ఇంద్రుణ్ణి ఓడిస్తుంది. భూమి మీదకు వెళ్లకుండా ఇంద్రలోకానికి రాణి అవుతుంది. మహిషి చేతిలో ఓడిపోయిన ఇంద్రుడు శ్రీ మహావిష్ణువును ఆశ్రయిస్తాడు. ఆ స్వామి, తప్పది ఇంద్ర, ఇంకొన్నాళ్ళు మహిషి దురాగతాలను మనమంతా భరించాల్సిందే అని చెబుతారు. నేను ఆ సమయం కోసమే ఎదురు చూస్తున్నాను, అంతా ఆగండి అని అంటారు. చేసేది లేక ఇంద్రదేవుడు ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక భూలోకంలో దట్టమైన అడవిలో భస్మాసురుడు చాలా ఏళ్లుగా ఘోరమైన తపస్సు చేస్తాడు. అతని తపస్సు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అంటారు. అప్పుడు భస్మాసురుడు, నాకు మీరు అమరత్వం అడిగినా ఇవ్వరు స్వామి, కాబట్టి నేను ఎవరి నెత్తి మీద చెయ్యి పెడితే వాళ్ళు నిలువునా భస్మం అయిపోవాలి అని వరం కోరుకుంటాడు. కానీ ఆ పరమేశ్వరుడు తన భక్తుడు మేలు కోరి, ఈ వరం నిన్ను హరిస్తుంది నాయన, వేరే ఏ వరమైనా కోరుకోమని అంటారు. అందుకు భస్మాసురుడు, ఇది చాలా గొప్ప వరం అనుకుంటా, అందుకే ఈ శివుడు నన్ను ఏమార్చాలని చూస్తున్నాడు అని అనుకొని నాకు ఈ వరమే కావాలి, లేదంటే లేదు అని చెప్పి అంటాడు. అప్పుడు పరమేశ్వరుడు సరే అని ఆ వరాన్ని ప్రసాదిస్తాడు.
కానీ భస్మాసురుడు ఆ శివుణ్ణే అనుమానించి, మీరిచ్చిన వరం పనిచేస్తుందో లేదో తెలియదు కాబట్టి నేను మీ నెత్తి మీద చెయ్యి పెట్టి పరీక్షిస్తాను అని వెంటపడతాడు. బోళాశంకరుడు తన భక్తుడిని సంహరించలేక పరిగెడతాడు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. అర్హత లేని వారిని అందలం ఎక్కించకూడదు అని పెద్ద విషయాన్ని నేర్చుకోవాలి. అలా చేస్తే అది మనకే చుట్టుకుంటుంది. ఇది చూసిన పార్వతీదేవి కోపంతో రగిలిపోతుంది. కాళీ అవతారం ఎత్తబోతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చి పార్వతీదేవిని శాంతింపచేసి శ్రీ మహావిష్ణువు ఒక స్త్రీ రూపాన్ని ధరిస్తాడు. ఆ రూపం ఎంతో అందంగా ఉంటుంది. ఆమె అందం ఈ లోకాలనే మైమరిపించేలా చేస్తుంది. ఇంతలో పరిగెడుతున్న మహాశివుడు ఒక గుహలో దాక్కుంటాడు. ఇటు అటు వెతుకుతున్న భస్మాసురుడికి మోహినీదేవి ఎదురుపడుతుంది. అంత అందాన్ని చూసిన భస్మాసురుడు శివుణ్ణి మర్చిపోయి మోహంలో పడిపోతాడు. ఆ మోహిని రూపానికి దాసోహం అయ్యి తనను పెళ్లి చేసుకోమని అడుగుతాడు. అప్పుడు మోహినీదేవి, నేను నాట్యంలో ఆరితేరిన దాన్ని, నాతో సమంగా నాట్యం చేసేవారిని మాత్రమే నేను పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. అయితే సరే, నేను నీతో నాట్యం చేస్తాను అని మోహినీదేవితో సమానంగా నాట్యం చేస్తూ భస్మాసురుడు తన చేతిని తన నెత్తి మీదే పెట్టుకునేలాగా చేసి భస్మాసురుణ్ణి సంహరిస్తాడు ఆ శ్రీహరి. అదే సమయంలో మోహినిని చూసిన మహాదేవుడు ఆమెను మోహిస్తాడు. ఎందుకంటే పార్వతీదేవి శ్రీ మహావిష్ణువులు అన్నా చెల్లెళ్ళు, ఒకే రూపంలో ఉండే స్త్రీ పురుషులు. స్త్రీ రూపం దాల్చడం వలన అచ్చం పార్వతీదేవిలో ఉన్న శ్రీ మహావిష్ణువు రూపమును ఆయన మోహిస్తారు. ఆ దేవితో సంభోగిస్తారు. వారిద్దరి కలయిక వలన ఒక బిడ్డ జన్మిస్తాడు. వారిరువురు ఆ బిడ్డ మెడలో ఒక మణిని కట్టి పంబా నదీ తీరాన వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఆ ప్రాంతానికి మహారాజు రాజశేఖరుడు. అతనికి వివాహం అయి చాలా సంవత్సరాలు గడిచినా పిల్లలు కలుగరు. ఒకనాడు రాజు వేటకు వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా ఒక బిడ్డ ఏడుపు వినిపిస్తుంది. వెళ్ళి చూడగా పంబా నదీ తీరాన ఒక బిడ్డ ఏడుస్తూ దివ్యాంశతో కనిపిస్తాడు. వెళ్ళి బిడ్డను తీసుకుని చుట్టూ చూడగా ఎవరూ కనిపించరు. అంతలో ఒక మహర్షి వచ్చి రాజుతో ఇలా అంటాడు, రాజా, వారసులు లేక ఎంతో ఆవేదన పడుతున్నావు, అందుకని ఈ బిడ్డను ఆ దైవ ప్రసాదంగా స్వీకరించు అంటాడు. మెడలో మణితో ఉన్నాడు కాబట్టి ఈ బిడ్డకు మణికంఠ అని పేరు కూడా పెడతారు. ఆ రాజు ఆనందంతో బిడ్డను తీసుకొని తన రాజ్యానికి వస్తాడు. తన భార్య అయిన ఆర్యాంబకు జరిగిందంతా చెప్పి ఆ బిడ్డను చూపిస్తాడు. ఆర్యాంబ కూడా మణికంఠను చూసి ఎంతో సంబరపడి అల్లారు ముద్దుగా చూసుకుంటుంది. మణికంఠ వచ్చిన వేళ విశేషం. రాజ్యంలో పంటలు బాగా పండి రాజ్య ప్రజలు ఎంతో సంతోషంగా ఉంటారు. ఇంకొన్నాళ్లకు ఆర్యాంబకు మరొక బిడ్డ జన్మిస్తుంది. ఇద్దరినీ ఎంతో బాగా చూసుకుంటూ ఉంటారు. కొంత వయస్సు రాగానే విద్యాభ్యాసం కోసం మణికంఠను గురుకులానికి పంపిస్తారు. అక్కడ మణికంఠ చూపించే ప్రతిభ సామర్థ్యాలకు గురువుగారే ఆశ్చర్యపోతారు. అతి తక్కువ సమయంలోనే అన్ని దివ్య విద్యలు నేర్చుకుంటాడు మణికంఠ.
ఇది చూసిన గురువుగారు ఇతడు సామాన్యుడు కాడు అని గుర్తిస్తారు. విద్యాభ్యాసం ముగించుకున్న మణికంఠుడు గురువుగారిని గురుదక్షిణగా ఏమి కావాలి, ఏమి ఇమ్మంటారు అని అడుగుతాడు. అప్పుడు గురుదేవుల వారు మణికంఠను, నాకు ఒక కుమారుడు ఉన్నాడు నాయన, అతను పుట్టుకతోనే కళ్ళు కనబడవు, నోట మాట రాదు, నీవు నా బిడ్డకు ఈ రెండూ ప్రసాదించగలవా అని అడుగుతారు. సరే అని మణికంఠుడు అతడికి మాట్లాడే శక్తిని, చూసే శక్తిని ప్రసాదించి తన రాజ్యానికి బయలుదేరుతారు. తిరిగి వచ్చిన మణికంఠను చూసిన తల్లిదండ్రులు ఎంతో ఆనందిస్తారు. రాజ్యంలో కూడా మణికంఠ అందరికీ సహాయం చేస్తూ తల్లో నాలుకలా ఉంటాడు. రాజ్యంలో ప్రజలంతా కూడా ఆ స్వామివారిని అయ్యా, అప్ప అని పిలుస్తూ ఉంటారు. ఆ నామమే అయ్యప్పగా మారింది. ఇది గమనించిన మహారాజు గారు మణికంఠుడికి పట్టాభిషేకం చేయాలని నిర్ణయించి తన భార్యతో కూడా చెబుతారు. అందుకు ఎంతో సంతోషపడుతుంది ఆర్యాంబ. ఇదంతా గమనిస్తున్న మంత్రి మణికంఠుడు రాజు కావడం ఇష్టం లేక రాజుగారితో మణికంఠుడి గురించి తప్పుగా, కన్నబిడ్డను వదిలేసేసి ఎక్కడో దొరికిన వాడికి పట్టాభిషేకం చేయడం ఏంటి అని చెడు మాటలు చెప్పాలని చూస్తాడు. కానీ ఆ రాజు అందుకు భిన్నంగా మంత్రిని తన హద్దుల్లో ఉండమని హెచ్చరించి పంపిస్తాడు. కానీ మంత్రి మణికంఠ మీద అక్కసుతో ఉంటాడు. ఎందుకంటే ఒకసారి రాజ్యకోశాగారంలో ధనాన్ని అక్రమంగా మళ్లించడం మణికంఠ చూసి తన తండ్రితో చెప్పి హెచ్చరిస్తాడు. ఒకవేళ మణికంఠుడే రాజైతే తన మంత్రి పదవి ఉండదన్న భయంతో ఇదంతా చేస్తాడు. అంతలో మహారాణి అయిన ఆర్యాంబ తన చిన్న కొడుకుతో ఆడుకుంటూ కనిపిస్తుంది. అప్పుడు మంత్రి రాణి మనస్సులో విషబీజం నాటడానికి ఇలా మాట్లాడతాడు. కన్నబిడ్డతో ఆడుతూ పెంచిన బిడ్డకి రాజ్యం ధారపోస్తున్నారు, చివరికి మీకు మిగిలేది ఏమీ ఉండదని అంటాడు. ఇది విన్న మహారాణి ఆలోచనలో పడుతుంది. మంత్రితో కలిసి అయ్యప్పను ఎలా అయినా అడ్డు తొలగించుకోవాలని, తన చిన్న కొడుక్కి పట్టాభిషేకం చేయాలి అని అనుకుంటుంది. మంత్రితో కలిసి ఒక పథకం వేస్తారు. అయ్యప్పను అడవికి పంపించి పులులతో చంపిస్తే ఎవరికీ అనుమానం రాదని అనుకుంటారు. మహారాణి అనుకున్నదే ఆలస్యం అన్నట్టు తనకి భరించలేని తలనొప్పి వచ్చిందని రాజును నమ్మిస్తుంది. ఎందరో వైద్యులకు చూపించినా వారితో కూడా అబద్ధం చెప్పిస్తుంది. ఆఖరిగా ఒక తాంత్రిక వైద్యుడు వచ్చి వారితో చేయి కలిపి రాణికి వచ్చిన తలనొప్పి తగ్గాలంటే పులిపాలతో వేర్ల చూర్ణం కలిపి లేపనం చేసి తలకు పట్టిస్తేనే ఆ తలనొప్పి తగ్గుతుంది అని చెబుతాడు. అప్పుడు రాజు పులిపాలు దొరకడం చాలా కష్టం కాబట్టి రాజ్యంలో ఎవరైనా పులిపాలను తెస్తే అర్ధరాజ్యం రాసిస్తానని చాటింపు వేయిస్తాడు. కానీ ఎవరి వల్ల కాదు. మణికంఠుడు మాత్రం నేను అడవికి వెళ్ళి తెస్తాను నాన్నగారు అని అంటాడు. కానీ రాజు అందుకు ఒప్పుకోడు. రాణి మాత్రం సరే వెళ్ళి తీసుకురమ్మని చెబుతుంది. రాజు పుత్రుణ్ణి వదులుకోలేక కొంత సైన్యాన్ని తీసుకెళ్లమని అడుగుతాడు. కానీ తాంత్రికుడు ఒకడే వెళ్ళి తీసుకురావాలని చెప్పి చెబుతాడు. మణికంఠుడు చిన్నగా నవ్వి తండ్రిని ఊరడించి ఒక్కడే వెళ్ళడానికి సిద్ధపడతాడు.
అప్పుడు మహారాజు తన పుత్రుడి కోసం ఆహారం పెట్టడం కోసమని ఒక నల్లటి సంచిని తీసుకొచ్చి ఒక దానిలో తినుబండారాలను, మరొక దానిలో అడవిలో దేవతలు కనిపిస్తే పూజ చేయడానికి సామాగ్రిని కట్టి తనకి అప్పచెప్తాడు. అదే ఈ రోజున ఇరుముడయింది. ఈ మూటను పట్టుకొని అయ్యప్ప బయలుదేరతాడు. ఇంతలో దారిలో వెళుతుండగా ఒక దొంగ అయ్యప్ప స్వామి వెంటపడి తన దగ్గర ఉన్న ఆహారాన్ని, ధనాన్ని ఇమ్మని గట్టిగా అరుస్తాడు. కానీ మణికంఠుడి మొహం చూడగానే తనలో పశ్చాత్తాపం వచ్చి మణికంఠుడి కాళ్ల మీద పడిపోతాడు. చిరునవ్వు నవ్వి ఆ అయ్యప్ప స్వామి తనని క్షమిస్తారు. ఆ రోజు రాత్రి ఇద్దరూ కలిసి కాలం గడుపుతారు. అలా వారు స్నేహితులు కూడా అవుతారు. ఇక మరుసటి రోజు అయ్యప్ప ప్రయాణం మొదలు పెడుతూ దొంగని అక్కడే ఉండమని చెబుతాడు. దొంగ నేను నీతోనే వస్తాను స్వామి అంటాడు. కానీ అయ్యప్ప వద్దు, నేను వెళుతున్న ప్రాంతం చాలా ప్రమాదకరం అని అంటాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ ఒక ఆలయం వెలుస్తుంది, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్తాడు. ఇక ఆ స్థానంలో ఆ దొంగ తపస్సు చేసి వావరస్వామిగా వెలుస్తారు. ఇప్పుడు అందరూ దర్శించుకునే వామరస్వామి గుడి అదే. ఇక ఇంద్రలోకంలో ఉన్న మహిషి దేవతలను అటు ఋషులను నానా బాధలు పెడుతూ ఉంటుంది. తనని ఇంకా ఎవరూ ఏమి చేయలేరన్న అహంకారంతో భూమి మీదకు వస్తుంది. మహిషి వేటాడే సమయంలో అయ్యప్ప స్వామి ఎదురు పడతారు. మహిషిని చూడగానే అయ్యప్పకు తన జన్మ వృత్తాంతం గుర్తు వచ్చి తన కర్తవ్యం ఏమిటో గుర్తు చేసుకుంటాడు. మహిషి కూడా అయ్యప్పను చూడగానే ఆయన హరిహరసుతుడు అని అర్థమయ్యి కోపంతో రగిలిపోతుంది. మహిషి అనుకున్నంతనే అనేక బాణాలతో శరాలతో అయ్యప్ప మీద దాడి చేస్తుంది. కానీ అయ్యప్ప స్వామివారు చాలా సునాయాసంగా వాటిని నిరోధిస్తారు. అప్పుడు మహిషి ఒక దున్నపోతు ఆకారం ధరించి అయ్యప్ప స్వామి మీద దాడి చేయాలని చూస్తుంది. కానీ అయ్యప్ప స్వామి మహిషి అహంకారానికి హేతువైన కొమ్ములను ఇరగతీసేసి మహిషిని అంతం చేస్తారు. అలా అంతమైన మహిషి కళేబరం నుండి ఒక అందమైన కన్య బయటికి వస్తుంది. ఆవిడే మాలికాపురోత్తమ. కానీ ఆవిడ అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకోమని కోరుకుంటుంది. స్వామి నిరాకరిస్తారు. నేను ఆజన్మ బ్రహ్మచారిని, పెళ్లి చేసుకోను అని అనటంతో ఆవిడ స్వామివారి పాదాల మీద పడి వేడుకుంటుంది. కానీ స్వామివారు ఆపి, నాకు ఇక్కడ ఒక ఆలయం ఏర్పడుతుంది, అప్పుడు భక్తులు వస్తారు, మాలాధారణ చేసిన భక్తులు కన్యస్వాములు కూడా ఉంటారు, ఏ సంవత్సరం కన్యస్వాములు రారో ఆ రోజు నిన్ను వివాహం చేసుకుంటాను అని వరం ఇస్తాడు. ఆవిడ ఈ రోజుకి స్వామివారి కోసం ఎదురు చూస్తూనే ఉంది. మహిషి అంతం తర్వాత దేవతలందరూ సంతోషించి అయ్యప్ప స్వామి మీద పూలవర్షం కురిపిస్తారు. స్వామి, భూమి మీద మీ కర్తవ్యం పూర్తయింది, ఇక స్వర్గానికి రమ్మని ఇంద్రుడు అతని పరివారమంతా వినయంగా అడుగుతారు. కానీ స్వామివారు, నా తల్లి శిరోభారంతో ఉంది, నేను రాలేను, నాకు పులిపాలు కావాలి అని అడుగుతారు.
అప్పుడు వెంటనే ఇంద్రుడు పెద్ద పులిలాగా, మిగతా దేవతలంతా పులిపిల్లలుగా మారతారు. ఇది చూసిన అయ్యప్ప స్వామి నవ్వి పులి మీదకు ఎక్కి తిరుగు ప్రయాణం మొదలు పెడతారు. దారిలో శబరివంశానికి చెందిన ఒక వృద్ధురాలు తపస్సు చేస్తూ ఉంటుంది. అది చూసిన స్వామి ఆ వృద్ధురాలును కటాక్షించి వరం కోరుకోమని అంటారు. కానీ ఆవిడ మోక్షాన్ని మించిన వరం ఏముంది స్వామి అని అంటుంది. ఆవిడకు మోక్షాన్ని ప్రసాదిస్తారు స్వామివారు. శబరికి మోక్షాన్ని ప్రసాదించిన ఆ స్థానాన్నే శబరిమల అని అంటారు. ఇక ఆ స్వామి పులితో పులి పిల్లలతో రాజ్యానికి తిరిగి వస్తారు. ఈ స్వరూపాన్ని చూసిన రాజుకు మహారాణికి ఆశ్చర్యం కలుగుతుంది. మహారాణికి స్వార్థంతో ఉన్న పొరలు తొలగిపోతాయి. క్షమించమని రాణి స్వామివారి కాళ్ల మీద పడుతుంది. రాజ్యాన్ని రాజ్యాధికారాన్ని స్వీకరించమని కోరుకుంటుంది. కానీ స్వామివారు, అమ్మ నాకు ఇవేమీ వద్దు, మీ ప్రేమాభిమానాలు చాలు, ఇక నేను ఉండే స్థానం ఇది కాదు అని ఒక బాణాన్ని తీసుకొని శరాన్ని చాలా వేగంగా వదులుతారు. ఈ శరం ఎక్కడ పడుతుందో అక్కడ నాకు ఒక మందిరాన్ని నిర్మించండి అని అంటాడు. ఆ శరం శబరికి వరం ఇచ్చిన చోటులో పడుతుంది. స్వామివారు పులిపాల కోసం బయలుదేరి తిరిగి వచ్చే వరకు జరిగిన ఉదంతం మొత్తం 41 రోజులు జరుగుతుంది. అంటే మండలం రోజులు అన్నమాట. ఎవరైతే ఈ మండలం రోజులు నన్నే స్మరిస్తూ ఇహపర సుఖాలను వదిలి, పాదరక్షలు వదిలి, వ్యామోహాలు లేకుండా 18 నియమాలు పాటిస్తారో వారి కోరికలు నేను తీరుస్తాను అని చెప్పి స్వామివారు అంతర్ధానమవుతారు. అయ్యప్ప స్వామివారు చెప్పినట్లుగా రాజు ఆలయం నిర్మిస్తాడు. 18 నియమాలకు గాను 18 బంగారు మెట్లు పెట్టిస్తారు. విగ్రహం కోసం ఆలోచనలో పడగా అప్పుడు స్వామివారు పరశురాముణ్ణి పంపించి విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేయిస్తారు. ఇలా స్వామివారు శబరిమలలో వెలిసారండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. శబరిమల వెళ్ళే ప్రతి ఒక్క భక్తుడు క్షేమంగా వెళ్ళి స్వామివారి కృపతో తిరిగి రావాలని కోరుకుంటున్నాను. వీడియో విన్న వారందరూ స్వామియే శరణం అయ్యప్ప అని కామెంట్ చేయండి.